ఇది మిక్సీ ఏరియా మిక్సీ దగ్గర అయితే కనుక ఫస్ట్లో మాకు టైల్స్ లేదండి మొన్న మేము పెయింటింగ్ వేయించినప్పుడు మాత్రము మా ఆయన మాత్రము మొత్తం గోడలు పాడైపోతున్నాయి అనేసి మా ఆయన వరకు అదే కాబట్టి సింపుల్గా మా ఆయన ఏదైనా కానీ సరే ఇలా ప్రాబలాలు ఉన్నాయి అనుకుంటే ఇంకా గోడలకి ఇలాగ మనం చట్నీలు ఏదైనా సరే వేసేటప్పుడు అలా గోడలకి ఎగిరిపడిపోయేది తులిపోయేది అనమాట అందుకనేసి ఈ ఏరియా మొత్తానికి టైల్స్ వేసేయారు ఇప్పుడు నేను కొద్దిగాబరా గాబరాగా చట్నీలు ఏమన్నా వేసినా కానీ సరే ఇబ్బంది ఉండదు కొద్దిగా క్లాత్ తీసుకొని తుడిచేస్తే మనకి ఈ ఏరియా అనేది మొత్తానికి నీట్గా ఉంటుంది అండి మా వంటగదిలో సామాన్లు ఎక్కువ నేను పొడికి బాగా ఇష్టపడతాను మా వంటగది ఇలా ఉంటుంది కదా ఇది కూడా టీ పొడి జస్ట్ మా ఇండ్లో ఎలాగుంటుంది అనేది మా పిల్లలు ఎప్పుడైనా సరే తీయండి అంటే ఇంకా తీసేవారు కాకపోతే ఇంకా కబోర్డ్ కబోర్డ్ అలా తీసేవారు కాదు జస్ట్ అలాగా బొంగళం తిరుగుతుంది కదండి తాడు కట్టేసి బొంగళం తిప్పుత ఆడుతుంది కదా అలా తీసేవారు అనమాట అలా కాకుండా నేను ఒక్కొక్క కబోర్డు ఒక్కొక్క కబోర్డు పట్టి క్లియర్గా తీస్తున్నాను అనమాట మళ్ళీ మళ్ళీ మనం తీస్తామో తిము కదా అందుకనేసి మొత్తానికి తీస్తున్నాను ఇంకా పైకి అంటే ఇంకా సన్ సైడ్ అండి సన్ సైడ్ పైన చూస్తున్నారా పెద్ద పెద్ద బిర్యానీ గిన్నెలు ఒక గిన్నె కాదు గిన్నెలో గిన్నె అలా వేసి పెట్టాను అంటే దుమ్ము ధూళి ఎక్కువ రాకూడదు అనేసి గిన్నెలో గిన్నె వేసి మళ్ళీ కవర్ చేసేసాను పైన ప్లేట్లకి మట్టి అంటే ధూళి అనేది వంట గదిలా కదా ఉంటాయి అందుకనేసి ఏమైనా వండుకున్నప్పుడు జిడ్డు అలా ఉంటాయి కదా అందుకనేసి ఆ జిడ్డు అంటుకోకూడదు అనేసి నేను ఇలా చేసాను అనమాట కవర్స్ అంటే పేపర్స్ వేసి బాగా నీట్గా సర్దాను ఇది బాల్ ఇది మా వంటగది స్టవ్ కూడా చూడండి ఎవ్రీడే ప్రతిరోజు నేను బాగా శుభ్రంగా తుడిసి పెట్టుకుంటానండి ప్రతిరోజు శుభ్రంగా స్టవ్ అనేది నీట్గా ఉండాలి నాకు ఏదైనా కానీ సరే చాలామంది వంటకో వంట చేసేటప్పుడు స్పూన్లు ఇక్కడ పెడతారండి అదొక్కటి నాకు నచ్చదు ఎందుకంటారు స్పూన్ స్పూన్లు ఇక్కడ పెట్టకూడదు ఎప్పటికైనా కానీ సరే మనం కలుపుతూ ఇలా పెడుతూ ఉంటే ఇంకా అందుకో దానికి అంటుకుంటుంటుంది కదా చండాలంగా ఉంటుంది అలా కాకుండా ఒక ప్లేటు ఇలాంటిది ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టుకుంటే మనం కలిపిన స్పూన్లు స్పూన్ నీటుగా ఉంటుంది ప్లేట్ బాగుంటుంది చూసేటోళ్ళకి స్టవ్ మీద ఎవరైనా బయట ఉండి వచ్చినప్పుడు స్టవ్ చూస్తారు కదా బా నీటు ఉంది అనుకుంటారు కదా అలా పెట్టుకోవాలి మనం ఏదైనా కానీ సరే జస్ట్ ఇప్పుడే నేను దోశ కోసం బియ్యం నానబెట్టానండి మా ఇంట్లో ఎక్కువ దోశ వేస్తాను అండి నేను ఇది మాత్రం కీమా చికెన్ కీమా తెచ్చారు మా ఆయన ఎందుకంటే మా కోసం కాదు ఆ కీమా మా అయితే కాదు చూపిస్తాను ఎవరి కోసం అనేది నేను చూపిస్తాను ఇదైతే పిల్లలకు స్నాక్స్ కోసం అని తెచ్చారులేండి సాయంత్రం పూట ఎప్పుడైనా కానీ సరే తింటుంటారు ఫ్రూట్స్ అనేసి తీసుకొని వచ్చారు ఎగ్జాక్ట్లీ చూస్తున్నారు కదా మా వంటగది మా వంటగది మా ఇల్లు మా వంటగది ఇలా ఉంటుంది డే ఎవ్రీ మార్నింగ్ నేను లెగిసిన వెంటనే ఫస్ట్ శుభ్రాలే నాకు ఇంపార్టెంట్ అండి ఆయన చాలా చాలా చిరాకు ఏదైనా కానీ సరే చిన్నది డస్ట్ ఉన్నా కానీ సరే ఫ్లోర్ చూడండి చిన్న డస్ట్ ఏదైనా సరే ఇలా రాగానే ఇలా నీట్గా ఉండాలంటాడు ఇంట్లో ఇక్కడ కిటికీ ఉంది కదండి నుండి కొద్దిగా ఎప్పుడైనా గాలి వచ్చినప్పుడు ఇంట్లోకి దుమ్ము దూలు అనేది సహజంగా వస్తుంది కదా అలా వచ్చినాక సరే అతను ఒప్పుకోరు తెలుసా అంటే ఏటి ఇంకా తూళ్ళలేదు ఏటి అని చెప్తారనమాట తుడిసినాక అసలు తుళ్ళదా అన్నట్టుగా అంటారు ఉంటాయి ఇప్పుడు చూపించాను కదా ఇక్కడ ఇంకొక లైట్ వేస్తేనే నాకు కొద్దిగా వెళ్తారు అనేది ఉంటుంది ఎందుకంటే మా ఇంటి ఎదురుగా ఇల్లు కట్టారు అందుకనేసి రెండు లైట్లు వేస్తే కానీ మాకు వెళ్తాడు రాదు ఇప్పుడు నేను కీమా చూపించాను కదా కీమా ఇదిగోండి వీడి కోసం వీడంటే పాపం వీడు ఒక్కడే తిన్నాడు చూడండి పాపం వజున్నాడు ఇప్పుడే ఇప్పుడే పాలు తాగేసి కొద్దిగా ఫుడ్లు తీసుకున్నాడు పడుకున్నాడు హ్యాపీగా అయితే పడుకున్నప్పుడు అయితే డిస్టర్బ్ అయితే ఎవరైనా చేయమండి పాపము ఇది నా ఇండ్లు ఇది నా మంచం అన్నట్టుగా పడుకుంటాడండి వీడు హ్యాపీగా అసలు వీడి బ్రదర్ ఇంకొకడు ఉన్నాడు చూపిస్తాను అయితే ఇంకా అసలు తినడము పరిగెత్తడము ఇంట్లో అసలు ఉన్నాడు అది మా బాల్కాడ్ అండి బకెట్ పెట్టాను కదా అక్కడ ఒక్కొక్కసారి వాష్ చేస్తుంటాను బట్టలు గిన్నెలు కూడా ఎక్కువ నేను అక్కడే బట్టలు అయితే అయితే అక్కడే తోముతానండి ఎక్కువ సింకులు అయితే నేను తోను ఎందుకంటే గిన్నెలు అనేటివి నాకు చాలా ఎక్కువ పడతాయి అందుకనేసే నేను బట్టలు అయినా సరే కొన్ని కొన్ని అంటే వాష్ మిషన్ మిషన్ ఉంది మిషన్ ఉన్నా కానీ సరే నేను బట్టలు మాత్రం అక్కడే ఎక్కువ వాష్ చేస్తాను అంటే కూర్చొని మనం ఉతుకున్నట్టుగా ఫ్రీగా ఉండదు అందుకనేసే కొన్ని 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 రోజువారీ బట్టలు అయితే ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తాను కొద్దిగా ఎక్కువగా అంటే మాసిపోయి ఉంటాయి కదా బట్టలు అలాంటివి మాత్రము చేత్తో ఉతికేస్తాను ఇప్పుడు మాటలు కూడా అక్కడ పెట్టాను అవి కొద్దిగా రెండు చున్నీలు ఉన్నాయి అందుకనేసి అక్కడ పెట్టాను ఈ పని అయిపోయింది కదా మొత్తానికి అందుకనేసే ఇంకా ఆ పని మొదలు పెట్టాలి ఇలా ఉంటుందండి మా ఇల్లు చూస్తున్నారా ఫ్యాన్లు చూడండి ఒకసారి ఫ్యాన్ల సైడ్ కూడా గమనించండి మీరు ఎందుకంటున్నా ఫ్యాన్లు ఎందుకు చూడమంటున్నారంటే ఫ్యాన్లు అస్సలు దుమ్ము అనేటివి లేవు చూడండి చూస్తున్నారు కదా అస్సలు దుమ్ము దుమ్ము ధూళి అస్సలు లేవు కదా నీట్గా ఉంది కదా ఇల్లు నీట్గా మనం పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి చూస్తున్నారు కదా ప్రతిరోజు ఎవ్రీడే నేను మార్నింగ్ లేసిన వెంటనే గిన్నెలు గడగడము కబోర్డు దూడ్చుకోవడము ఈ కబోర్డులలో కూడా చాలామంది దుమ్ము దూలి అలా వదిలేస్తుంటారు అవి ఎప్పుడు అప్పుడు మనము శుభ్రాలు చేసుకుంటే మనకు కబోర్డ్స్ గుడిక అంటే కిటికీలు కబోర్డ్స్ కాదు కిటికీ అది కూడా మనకు మీరుగా ఉంటుంది అన్నమాట కాంబినేషన్ సైడ్స్ కిటికీకి పిల్లల కోసము కంప్యూటర్ అండి ఏదైనా కన్నా సరే ఎప్పుడైనా కానీ సరే వాళ్ళ కొడుకు చేసుకోవాలన్నా కానీ సరే కంప్యూటరు కంప్యూటర్ దగ్గర కూడా ప్రతిరోజు నేను ఒక క్లాత్ మంచి కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం డస్ట్ అంతా శుభ్రం చేస్తూ ఉంటాను చూస్తున్నారు కదా అవి కరెంటు బోర్డు అండి ఇది వచ్చేసి ఎప్పుడైనా వర్షాలు వస్తాయి కనుక తక్కువ మంది తీసుకొని వెళ్ళాలా అని అందుబాటులో పెడతాను అనమాట గొడవలు గుడిక నేను ఇది మాత్రం కబోర్డ్స్ కబోర్డ్స్ అమ్మ ఎందుకు అలాగున్నాయి మరి అన్నీ బాగానే ఉన్నాయని మీరు అనుకోవచ్చు కబోర్డ్స్లో ఏమి కాదండి అమెజాన్ నుండి ఏమన్నా బాక్సులు తెప్పించుకుంటారు కదా పిల్లలు ఆ బాక్సులు అనేవి మా అబ్బాయి పాడేని ఇవిడు ఎందుకంటే దానికి టైమ్స్ ఉంటాయి మనకు రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు అలాగా అందుకనేసి ఆ అబ్బాయిలు ఏమంటారంటే మమ్మీ ఆ అట్టాలు అసలు బాక్సులు పాడేయద్దు నువ్వు అలాగే ఎత్తిపెట్టు ఎందుకంటే ఎప్పుడైనా కానీ సరే రిటర్న్ ఇవ్వాలంటే కనుక మనం ఇవ్వచ్చు కదా అందుకనేసి అని చెప్తారు మా పిల్లలు అందుకనేసి నేను అవి ఎత్తుపెట్టుంటాను చూస్తున్నారు కదా ఇది మా ఇల్లు ఇవి మొత్తానికి హాలే అప్పుడు నేను అక్కడి నుండి చూపించాను కదా హాలు ఇప్పుడు ఇక్కడి నుండి చూపిస్తాను ఇప్పుడైతే మీకు స్పష్టంగా అర్థమైపోతుంది చూస్తున్నారు కదా మంచాన్ని గుడిగా చూడండి అస్సలు ఎక్కడ డస్ట్ అనేది ఏమి ఉండదు ఫ్లోర్ చూసినప్పుడల్లా ఇంకొక క్లాత్ తీసుకొని నేను డ్రై ఉన్న క్లాత్ తీసుకొని మంచం మీద ఉన్న డస్ట్ కూడా నీట్గా శుభ్రంగా చేస్తూ ఉంటాను అప్పుడు మరి డోర్ కూడా కొద్దిగా దుమ్ము ధూళి ఏదైనా కానీ సరే ఉందనుకోండి అది కూడా నేను చాలా నీట్గా తుడుస్తూ ఉంటానండి ప్రతిరోజు ఇంకా ఇదే పనే నాకు ఇంకా వంట చేయడము గిన్నెలు కడగడము తడుగుళ్ళు ఫ్లోరు ఆ గిన్నె ఎందుకు పెట్టానంటే చిన్న బోవలో అందులో వాటర్ వేసి పెడుతుంటాను చూపించాను కదా మా పిల్లికి అది చిన్నదండి అది ఒక రెండు మూడు నెలలు అయింది మా ఇంటికి వచ్చేసి పాపము అందుకనేసి దానికి ఇంకా దానికి ఫుడ్ గిడ్డు పెట్టడము అది ఇది బాగుంటుంది అనేసి ఇప్పుడు ఇంకొక గదిలోకి వచ్చాం ఇందులో కూడా నేను లైట్ వేసే చూపిస్తాను ఎందుకంటే నీకు చూపించలేరా నువ్వు భయపడద్దు బోర్స్ ఎలా పెట్టారు చూడండి నేను సర్దడము మా పిల్లలు చూడండి మా అబ్బాయి చదువుకుంటున్నాడు కాకపోతే ల్యాప్టాప్ ఎలా పాడేసాడు చూడండి ల్యాప్టాప్ ఆ కరెంటుది వైరు వాటర్ బాటిల్ ఇప్పుడే నేను స్నాక్స్ తీసుకొని వచ్చాను వాడికి అది తినేసి ఆ గిన్నె అక్కడే పాడేసాడు ఆ బుక్స్ చూడండి ఇప్పుడు పెద్ద చిన్న చూపించాను కదా ఇది పెద్దదండి ఇదైతే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది మన ఇంటికి వచ్చి కదమ్మా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందా అయిందా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యిందండి ఇది చాలా మంచిదండి అసలు ఎంత ప్రేమ చూపిస్తుంది అంటే మా మీద చాలా ప్రేమ చూపిస్తుంది అండి అసలు బయట ఎక్కడ కనిపించినా కానీ సరే యూపీ అంటే మనకు అర్థం కావు కానీ అర్థం అంటే మనము మేమే స్వయాన్ని పెంచుతున్నాం చిన్నగా ఉన్నప్పటి నుండి కాబట్టి అది మేము ఏమంటున్నామో మొత్తానికి క్యాచ్ పడుతుంది ప్రతి మాట దానికి అర్థమైపోతుంది మా అబ్బాయిని అయితే నేను స్కిప్ చేసేస్తున్నాను చూపించడం లేదు కాకపోతే జస్ట్ అలా చూపిస్తాను సగం వరకే వాడు చదువుకుంటున్నాడు వాడి ఫేస్ అయితే నేను చూపించాను చూపించాను అనుకోండి వాడే యూట్యూబ్లో పెట్టేది వాడు లేకుండా మాత్రం జాగ్రత్త పడతాడు ఎప్పుడైనా కానీ సరే అందుకనేసి వాడి ఫేస్ పెట్టినా కానీ సరే వేస్ట్ నేను అందుకనేసి వాడి ఫేస్ అయితే నేను పెట్టడం లేదు ఇక్కడ కాకపోతే చూపిస్తున్నాను అనమాట అంటే నేను మంచానికి శుభ్రంగా నీట్గా సర్దుతానండి మార్నింగ్ బగిసిన వెంటనే ఇల్లు ఎలా సర్దుతాను ఇది కూడా అలాగే సర్దేస్తాను మంచం అంత పెద్దగా ఉంది చూడండి బెడ్రూమ్ ఎంత పెద్దగా ఉందో మంచం కూడా అంత పెద్దగా ఉంది కాకపోతే ఇంకా మంచం నిండా వాడు ఒక్కడే కూర్చుంటాడు బుక్స్ ఒక పక్కన బాటిల్ ఒక పక్కన ల్యాప్టాప్ ఒక పక్కన అలాగా అలా చేస్తుంటాడు అనమాట ఏట్లో అలా చేసేస్తున్నాం అంటే ఇంకా ఏం మాట్లాడు అనమాట చిరాకు ఏమైనా మాట్లాడదాం మనం అన్నా కానీ సరే వాడికి ఎక్కువ చిరాకు సరేలే అనేసి వదిలేస్తుంటాను టోనిలే అనేసి చూస్తున్నారు కదా మంచాల కింద కూడా రెస్ట్ అనేది ఎక్కడ ఏం కనిపించదు మీకు చాలా నీట్గా ఉంటుంది ఇంటికి నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తానండి ఎప్పుడైనా కానీ సరే ఇంటికి ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తానంటే ఇంకా ఎవరైనా కానీ సరే బయట నుండి ఇంటికి వచ్చారనుకోండి ఫస్ట్ చూసేది మన ఇల్లు అందుకనేసి ఇల్లు అంత నీట్గా పెట్టుకుంటే అంత మంచిది ఇక్కడ అయితే ఇంకా నేను బట్టలు ఐరన్ చేయాలని పెట్టాను మరి మీరు ఏమనుకోకండి అన్నీ బాగానే ఉన్నాయి కానీ మరి బట్టలు ఎందుకు అక్కడ ఉన్నాయి అని చెప్తే ఇంకా ఐరన్ చేద్దాం అనేసి అక్కడ పెట్టాను అనమాట అంటే అందుబాటులో ఉండాలి అనేసి ఐరన్ చేసి బట్టలు అయితే నేను చైర్లోనే అలా పాడేస్తాను అనమాట ఐరన్ చేసిన తర్వాత మళ్ళీ ఎత్తి పెడతాను సర్దేస్తాను అనమాట ఇది మా ఇండ్లు మీకు టైం కూడా చూపిస్తున్నాను కరెక్ట్గా పదకొండు ఇప్పుడు టైము ఇంకా ఐదు నిమిషాలు ఫాస్ట్ పెట్టాము ఎందుకంటే మా పిల్లలు కాలేజీకి వెళ్తుంటారు అందుకనేసి ఒక ఐదు నిమిషాలు ఫాస్ట్ ఎందుకు పెడతామంటే మేము టైం ప్రకారంగా పెట్టామనుకోండి ఐదు నిమిషాలు లేట్ వెళ్తారు అందుకనేసి అలా పెడతాం అనమాట ఇది మా ఎంట్రెన్స్ చూపించను అటు పక్క నుండి అటు నుండి ఇటు వస్తారనమాట ఇవి మా ఇంటి మెట్లు బయట లైట్ వేయాలి ఒక్కొక్కసారి వేయకపోతే మా ఇంటి రోడ్డు మా మెట్లు ఇదిగో ఈ పక్కన ఇల్లు బెట్టరు కదా ఈ గోడ వచ్చింది మా ఇంటికి అందుకనేసి కొద్దిగా మా ఇంటికి చీకటి అంటే ఇంటి ఈ ఫ్లోర్ వరకే మరి పై ఫ్లోర్కి అయితే కనుక పర్వాలేదు ఇలా ఉంటుంది మా ఇల్లు ఇంకా బ్యాలెన్స్ వర్క్ ఉందండి నాకు అంటే కొద్దిగా మెట్లు దుడుచుకొని వెళ్ళాలి ఈ ప్రతి ఎవ్రీడేనండి పై పైనుండి ఇటు పై నుండి కింది వరకు తుడుచుకొని వెళ్ళిపోతుంటాను ప్రతిరోజు చూస్తున్నారు కదా ఇంకా ఎక్కువ చూపిస్తే బోరు పడుతుంది మీకు అందుకనేసి స్టాప్ చేసేస్తున్నాను ఎందుకంటే స్నాక్స్ ఉంది కదా సాయంత్రం చూపించాల మరి నేను అందుకనేసి లెంత్ బాగా పొడుగు అయిపోయింది అందుకనేసి ఆపేస్తున్నాను ఓకే